పో పెద్దారెడ్డి పో, తాడిపత్రికి పో, తాడిపత్రి నియోజకవర్గంలో యాడికి మండలానికి పో, ఇంకా యాడకైనా పో, అవసరమైతే ప్రైవేట్ సెక్యూరిటీ కూడా పెట్టుకో అంటూ పెద్దారెడ్డికి సుప్రీంకోర్టు భరోసానిచ్చింది. వైసీపీ నేత కేతిరెడ్డి పెద్దారెడ్డి నిరీక్షణ ఫలించింది. తాడిపత్రి వెళ్లేందుకు లైన్ క్లియర్ అయింది. తాడిపత్రి నియోజకవర్గంలోకి తనను అనుమతించట్లేదు అంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపింది సుప్రీంకోర్టు. తన సొంత నియోజకవర్గంలోకి అనుమతించకుండా టీడీపీ ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందంటూ పిటిషన్లో పేర్కొన్నారు పెద్దారెడ్డి. కేతిరెడ్డి తాడిపత్రి పర్యటనలపై A P high court division bench ఇచ్చిన ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. మీ నియోజకవర్గానికి వెళ్లకుండా మిమ్మల్ని ఎవరు ఆపుతారు అంటూ పెద్దారెడ్డిని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. తాడిపత్రి వెళ్లేందుకు పెద్దారెడ్డికి అవసరమైన భద్రత కల్పించాలని పోలీసులను ఆదేశించింది. అవసరమైతే ప్రైవేట్ సెక్యూరిటీని కూడా పెట్టుకోవచ్చని పెద్దారెడ్డికి సూచించింది.
సుప్రీంకోర్టు వారు సహృదయంతో స్పందించి ఇమీడియట్గా డివిజన్ బెంచ్ ఇచ్చిన ఆర్డరు సరైనది కాదు అని చెప్పి స్టే చేయడం జరిగింది. పెద్దారెడ్డి గారికి green signal back to enter his his constituency. విచిత్రంగా ఉంది ఇది. తన ఊరికి తను పోవడానికి ఒక ఫార్మర్ ఎమ్మెల్యే ఇన్ని ఇబ్బందులు పడాలన్నా, ఇన్ని కష్టాలు పడాలన్నా?
కేతిరెడ్డి పెద్దారెడ్డి పద్నాలుగు నెలలుగా తాడిపత్రి నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి, పెద్దారెడ్డి వర్గీయుల మధ్య ఉద్రిక్తతలు తలెత్తాయి. ఆ తర్వాత పెద్దారెడ్డిని తాడిపత్రికి అనుమతించలేదు పోలీసులు. తాను తాడిపత్రికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అంటూ పలుమార్లు హైకోర్టుని ఆశ్రయించారు పెద్దారెడ్డి. దీంతో కేతిరెడ్డికి భద్రత కల్పించి తాడిపత్రికి తీసుకువెళ్లాలని పోలీసుల్ని ఆదేశించింది హైకోర్టు. కానీ నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితులున్నాయంటూ పోలీసులు చెప్పుకొచ్చారు. పెద్దారెడ్డి తాడిపత్రికి వెళితే శాంతి భద్రతలు క్షీణిస్తాయని పోలీసులు హైకోర్టుకి తెలపడంతో డివిజన్ బెంచ్ పెద్దారెడ్డి నియోజకవర్గ పర్యటనలపై స్టే విధించింది. తాజాగా సుప్రీంకోర్టు ఆ స్టేని ఎత్తేసింది. దీంతో పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లేందుకు మార్గం సుగమమైంది. పోలీసులు గతంలో హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారన్నారు పెద్దారెడ్డి. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాల విషయంలో ఎలా వ్యవహరిస్తారోనని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.